అడ్జస్టబుల్ ఉంటాయి.
డొంకల్లో దూరడం భయమే కదా.
Hello guys, welcome back to Mister three G Vlogs. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈరోజు డ్యూటీకి అయితే వెళ్తున్నాను. జనరల్ షిఫ్ట్ డ్యూటీ నడుస్తుంది. డ్యూటీ టైమింగ్స్ వచ్చేసి జనరల్ షిఫ్ట్లో మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి ఈవినింగ్ నాలుగు గంటల వరకు ఉంటుందన్నమాట. జనరల్ షిఫ్ట్లో ఏంటంటే లంచ్ బ్రేక్ కూడా ఉంటుంది one hour. And Raipur railway station చేరుకున్నాను. ప్రతిరోజు రాయ్పూర్ రైల్వే స్టేషన్ అయితే వస్తాను. బట్ ఒకటి గమనించిన విషయం ఏంటంటే నాలుగో నంబర్ ప్లాట్ఫామ్ లేదు గైస్. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇందాక ఐదు ఆరు చూశారు, అది ఐదు ఆరు, ఓకేనా. అండ్ ఇక్కడ మీకు రెండు మూడు కనిపిస్తుంది, ఆ తర్వాత ఒకటో నంబర్ ప్లాట్ఫామ్ కనిపిస్తుంది అన్నమాట. బట్ నాలుగో నంబర్ ప్లాట్ఫామ్ అనేది రాయ్పూర్ రైల్వే స్టేషన్లో మిస్ అయ్యింది. ఈ విషయం నేను ఎప్పుడు గమనించలేదు, ఫస్ట్ టైం ఇప్పుడు మీకు చెప్పాలనిపించింది అన్నమాట. సో మీలో ఎంతమంది ఎవరైనా railway station Raipur railway station వచ్చి ఉన్నట్లయితే కనుక ఇది తప్పకుండా గమనించండి, ఓకేనా. ఇది వచ్చేసి లోకో పైలట్ సీట్, అది అసిస్టెంట్ లోకో పైలట్ సీటు. చూడండి సీట్ ఎలా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు, రౌండ్ షేప్లో తిరుగుతుంది లాక్. అండ్ ఇక్కడ ఇది పైకి కిందకి adjust. Assistant loco pilot seat కూడా అలానే అడ్జస్టబుల్ అన్నమాట. ఫస్ట్ హాఫ్ డ్యూటీ వచ్చేసి కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ఇంకా సెకండ్ హాఫ్ డ్యూటీ అయితే ఉంది. మధ్యలో ఏంటంటే జనరల్ షిఫ్ట్ డ్యూటీలో లంచ్ బ్రేక్ ఉంటుంది గైస్. పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు లంచ్ బ్రేక్ ఉంటుంది అన్నమాట. మిగతా షిఫ్ట్ డ్యూటీస్లో ఏంటంటే లంచ్ బ్రేక్ ఉండదు అని మీకు చాలాసార్లు చెప్పాను. బట్ జనరల్ షిఫ్ట్లో లంచ్ బ్రేక్ ఉంటుంది. మా బుజ్జి రొట్టితో పాటు టమాటీ చట్నీ, అదే పచ్చడి, రోటీ పచ్చడి అంటాం కదా, సో రోటీ పచ్చడిలా చేసింది అన్నమాట. చాలా టేస్ట్గా ఉంది, కాకపోతే కొంచెం స్పైసీగా ఉందన్నమాట. స్పైసీగా చేస్తూ ఉంటుంది, నాకు కారం ఇష్టం అని. అండ్ మా ఫ్రెండ్ శనగపప్పు చట్నీ అండ్ అలాగే ఇడ్లీ తెచ్చారన్నమాట. సో ఇద్దరం షేర్ చేసుకొని తింటున్నాము. శనగపప్పు చట్నీ చాలా బాగుంది, ఇడ్లీతో ముద్ద చట్నీ అంటాం కదా, సో అదే అన్నమాట. చాలా టేస్ట్గా ఉంది అన్నమాట.
कुछ नहीं है के टाइम पास ही है।
లంచ్ అయ్యాక అలా రేగుపళ్ళు తినడం కోసం ఏంటంటే వచ్చాము. షెడ్లో ఏంటంటే డీజిల్ లోకో షెడ్ రాయపూర్ మేము వర్క్ చేసే ప్లేస్లో ఏంటంటే రేగుపళ్ళు చెట్లు చాలా ఉన్నాయండి, విపరీతంగా రేగుపళ్ళు ఉన్నాయన్నమాట. సో ఏ రేగుపండు తీపిగా ఉన్నాయి, ఏ రేగుపండు పుల్లగా ఉన్నాయి ఎంచెంచుకుని మరీ మేము తింటూ ఉంటాం అన్నమాట. సో ఈ చెట్టు యొక్క రేగుపళ్ళు అయితే చాలా తీపిగా ఉన్నాయి, కాయలు చాలా బాగున్నాయి అన్నమాట. చిన్న చెట్టని రెండు మూడు రెడ్లే ఉన్నాయి చెట్టుకి, కానీ పళ్ళు మాత్రం చాలా ఎక్కువ కాసింది.
ये वाला आ गया नहीं तो
రేగిపండు న్యాచురల్ ఫ్రూట్ అండి. ఇది ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరు. శ్రీరాముడు అంతటి వారే రేగుపళ్ళు అడవిలో తిన్నారన్నమాట. శబరి అతనికి ఎంగిల్ చేసి ఇస్తుంది కదా. సో చాలా టేస్ట్గా తీపిగా ఉన్నాయన్నమాట. అంటే సీజన్లో వచ్చే ప్రతి పండు తినాలి. జామకాయ సీజన్లో జామకాయ, మామిడికాయ సీజన్లో మామిడికాయ, రేగుపండు సీజన్లో రేగుపండు, ఇవన్నీ తింటూ ఉండాలన్నమాట. నేచురల్గా వచ్చే ప్రతి ఫ్రూటు ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. నార్మల్గా ఏంటంటే చాలామంది దగ్గు వచ్చేస్తుంది, జలుబు వచ్చేస్తుంది అని రేగుపళ్ళు తినరు. అలా ఏమీ కాదండి, దగ్గు జలుబు రావాలి, ఓకేనా. మూడు రోజులు వచ్చి అది బాగా అయిపోతుంది అన్నమాట. అలానే రేగుపండు తినకుండా ఉండకూడదు. చూడండి మొత్తం అడవి, మొత్తం అడవిలా కనిపిస్తుంది కదా. మీకు కనిపించే ప్రతి చెట్టు రేగుపండు చెట్టే, <laughs> ఓకేనా. చూడండి మొత్తం మొత్తం షెడ్ మొత్తం అవే. ఏంటంటే ఇక్కడ ఇది అడవి, అడవిలో డీజిల్ లోకో షెడ్ కట్టించారనమాట అప్పట్లో, ఓకేనా. ఇక్కడ మీకు శక్తి పవర్ కనిపించింది డీజిల్ లోకో చూడండి. ఈ లోకోస్ ఏంటంటే ఇప్పుడు వాడికలో లేవన్నమాట, దీన్ని వాడట్లేదు, ఇప్పుడు కండెమ్ చేస్తున్నారు. ఈ లోకోస్ ఎన్నైతే మీకు కనిపిస్తున్నాయో ఇవన్నీ డిస్మెంటల్ చేస్తున్నారు అన్నమాట. ఒక్కొక్క లోకోని డిస్మెంటల్ చేస్తూ ఉన్నారు. కాంటాక్ట్ బేస్కి ఇచ్చేసారన్నమాట. వాళ్ళు ఏంటంటే డిస్మెంటల్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు వాళ్ళకి అవసరం ఉన్న మటీరియల్ ఏమైనా ఉంటే కనుక. సో ఇది ఇంకో రెండు సంవత్సరాల్లో ప్రతి డీజిల్ ఇంజన్ కూడా మీకు కనిపించకుండా పోతుంది. ఇది కొన్ని డీజిల్ ఇంజన్లు మాత్రమే ఇంకా వస్తారన్నమాట. టోటల్గా పదివేలు డీజిల్ ఇంజన్లు ఉండాలి. అందులో ఏంటంటే కేవలం రెండు వేల డీజిల్ ఇంజన్స్నే ఉంచుతారు ఆల్ ఓవర్ ఇండియా. చూడండి ఇదేంటి మీసాల్లా ఉన్నాయి చూడండి, ఇక్కడ కనిపించింది మాకు రేగుపళ్ళు వేరుతూ ఉంటే దాన్ని విరగ్గొడితే కనుక మిల్క్ వచ్చింది అనమాట. చూడండి మీసాల్లా ఉన్నాయి కదా, కూర మీసాలు. అండ్ ఈరోజు వీడియోలో హైలైట్ క్లిప్ అండి ఇది. చూడండి కనిపిస్తుందా ఇక్కడ కొండ చిలువ.
డొంకలు దూరడం భయమే కదా.
సో ఇక్కడికి వచ్చామా, ఇది చూడడానికి కండం చేశారు కదా ఇవి లోకోస్. సో ఇక్కడ మాకు ఈ హజ్ గారు ఏటంటారు తెలుగులో, కొండ సెలవు, కొండ సెలవు కనిపించింది.
కొండ సెలవు చాలా పెద్ద.
ఎంత పెద్దది చూడండి ఎలా ఉన్నది.
చూసింది కదా మనకు అది, కళ్ళు మూసిందా? నాలుగు తీసిందిరా. ఇంక దగ్గరికి వెళ్తే ఏటవుతుందా? ఏటవదు అంటే మీదకి రాదు కదా.
नहीं, झपटा मारता है बहुत दूर तक। हाँ, और वो कुछ नहीं करेगा, लपेट लेता है ना, सबसे बड़ी बात।
గైస్, లంచ్ బ్రేక్ కంప్లీట్ అయిపోయింది అండ్ సెకండ్ హాఫ్ డ్యూటీ మళ్ళీ వచ్చేసాను నేను. ఏంటంటే ఈ లోకో ఎలక్ట్రిక్ లోకో ఉంది కదా, దీంట్లో ఈరోజు వర్క్ బుకింగ్ అయింది. ఈ లోకో ఏంటంటే స్టార్ట్ చేసి ఆపరేషన్స్ చెక్ చేయాలి. కాకపోతే ఏంటంటే రిపేర్ అవుతుంది అన్నమాట. వేరే టెక్నీషియన్స్ అందరూ ఇందులో రిపేర్ చేస్తున్నారు. సో వాళ్ళ రిపేర్ కంప్లీట్ అయ్యాకే మేము లోకో స్టార్ట్ చేసి వర్క్ ఫినిష్ చేయాలన్నమాట. సో వర్క్ ఫినిష్ చేసుకొని రాయ్పూర్ రైల్వే స్టేషన్ అయితే వచ్చేసాము. ఏంటంటే ఇంకో రెండు గంటల వరకు ఎలాంటి ట్రైన్ అవైలబుల్ లేదు. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు పావు అవుతుంది. మళ్ళీ ఆరు గంటలకి ఒక ప్యాసింజర్ ట్రైన్ అయితే ఉందన్నమాట ఇక్కడి నుంచి. సో ఇవి గైస్ ఇవాల్టి వీడియోలో విషయాలు. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.